ఇలాగ మీరు చేయగలిగితే గనక, ఒకవేళ ఇలాగే చేస్తే గనక, ఇంకొక మంచి విషయం మీకు తెలియజేస్తున్నాను. ఈ మా ఈ పాయింట్కి మీరు నిలబడాలి. మార్కు సువార్త పదహారు అధ్యాయము, మార్కు సువార్త పదహారు అధ్యాయము. మీరు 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 మరలా నాకు మరి శిష్యులు చేశారు కదండి, మేము చేస్తామండి, అలాగే మీరు చేద్దరు. కానీ మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనం చదవండి, చదవండి చదవండి.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
మరియు పదిహేను వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి,
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి
మొట్టమొదటిగా ఏం చేయాలంటండి?
సువార్తను
మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి వెళ్ళండి. యేసు ప్రభువారు చెప్పిన మాట అండి ఇది. మరి ఇది అర్థం కావటం లేదు వాళ్ళకి, ఈ స్వస్థత వరాలు ఉన్న అన్న వాళ్ళకి. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఏం ప్రకటించాలంటండి? స్వస్థతలు ఉన్నాయని ప్రకటించండి అని ఉంది అక్కడ. మరి ఏముంది? సువార్తను ప్రకటించండి. సువార్త అంటే ఏమని చెప్పుకున్నాం మనం ఇప్పుడు? లేఖన బల ప్రకారంగా మరణించను, సమాధి చేయబడను, తిరిగి మూడో దినాన తిరిగి లేచెను. ఇది సువార్త అంటే. ఇది ప్రకటించాలి. అంతేగాని స్వస్థత వరాలు ఉన్నాయని ప్రకటిస్తావేంటి నువ్వు? బైబిల్ ఏది ప్రకటించమందో అదే ప్రకటించాలి. ఏది ప్రకటించమందో అది ప్రకటించకుండా శిష్యులకి ఉన్నాయండి, వాళ్ళు ప్రవచించలేదా, వాళ్ళు స్వస్థత చేయలేదా, వాళ్ళు అద్భుతాలు చేయలేదా, వాళ్ళు ఆ దెయ్యములు వెళ్ళగొట్టలేదా? దాని దగ్గరికి నేను వస్తాను, దాని గురించి కూడా మాట్లాడదాం మనం. వాళ్ళు అంటున్నారండి ఈ రోజుని చాలామంది అలాగే మోసం చేస్తున్నారు, అలాగే మోసపోతున్నారండి ఈ లోకంలో. చూద్దాం ఇంకా. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వాని
రైట్.
నమ్మిన వాని వలన ఈ సూచకక్రియలు
నమ్మిన వారి వలన నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును. ఏమిటి?
ఏమనగా, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టు
ఏమనగా ఏవనగా ఏవనగా ఏమనగా కాదు, ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
నా దెయ్యములను
ఎవరు? నమ్మిన వారు యేసుక్రీస్తు నామంలో దెయ్యాలను వెళ్ళగొడతారంట. మంచిదే, దెయ్యాలను వెళ్ళగొట్టారు.
క్రొత్త భాషలు మాట్లాడు
క్రొత్త భాష మాట్లాడతారంట. ఓ అది మంచిదే.
పాములకు ఎత్తు పట్టుకుని
పాములను ఎత్తి పట్టుకుంటారంట.
మరణకరం
మరణకరమైనది ఏది తాగినను వారికి ఏ హాని జరగదంట.
అది వారికి హాని.
ఇప్పుడు స్వస్థత వరాలు ఉన్నాయని చెప్పుకునే భక్తులారా, మీ అందరికీ నమస్కారం. ఇప్పుడు పాములను తీసుకొస్తాను, మీరు ఎత్తి పట్టుకోవాలి. ఇప్పుడు మరణకరమైనది అంటే విషపూరితమైనది, ఎండ్రోసల్ఫనో నా ఏదో ఒకటి పురుగు మందులు ఉంటాయి కదండి, గడ్డి మందు వచ్చింది కదా, అది ఇస్తాను, మీరు తాగినా కానీ మీకు ఏమైనా హాని జరగకూడదు. మీరు సిద్ధమంటే నేను సిద్ధమే. మరి బైబిల్లో రాసి ఉంది కదండి, బైబిల్లో రాసి ఉంది కదండి. మరి ప్రశ్న మనకు అలాగే రావాలి. మరి బైబిల్లో రాసింది కానీ మరణకరమైనది ఏది జరగలేదు. ఎవరికే? ఎవరికి జరగలేదు? శిష్యులకి జరగలేదు. ఇప్పుడు పాములు ఎత్తుపట్టుకుంటారా? మొన్న అలాగే దక్షిణ కొరియాలోనో దక్షిణ దక్షిణ కొరియాలో దక్షిణాఫ్రికాలోనూ ఉండండి. అలాగే ఒక పాస్టర్ గారు ఏం చేశారంటండి, సంఘంలో పామును పట్టుకుంటే నాకేమవుతుందని పామును పట్టుకుని అటు ఇటు అటు ఇటు కాసేపు ఆడిచి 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 ఏం చేశాడంటే ఆడిస్తుండగా కష్టమని కోటేసేసింది, మేడ మీద కోటేసేసింది. ఈయనేమో వాళ్ళ భాషలో స్తుతించండి హల్లెలూయా చెప్పండి అంటున్నాడు. ఇంకెక్కడ హల్లెలూయా? కాసేపు అయ్యేటప్పటికి జాగా నొరగలు కొక్కడం మొదలుపెట్టాడు. పాము కదండి, ఏదో మొదటి శతాబ్దంలో శిష్యులు చేసేసారు, నేను చేసేస్తానంటే అలా చేసే ఆయన అలా చేశాడు. ఆయన క్లిప్పింగ్ కూడా మీకు పెడతాను, మీరు చూద్దరు కానీ, ఆ క్లిప్పింగ్ మీరు చూద్దరు కానీ పెడతాను మీకు, దాంట్లోనే యాడ్ చేస్తాను.
These snakes, it's a part of the Bible, and I'm gonna put that before anybody. I've been bit six times. I don't think it's crazy. It's just a sign from God.
Snake handling, it is not for me. I don't understand it.
The purpose of our church is to spread the name of Jesus Christ and get people saved.
But if you've not been raised up in it and you look at it, you're gonna be like, man, them people's crazy.
దేవుని పిల్లలారా ఆలోచించండి. మనం మరణక ఎవరండి? నమ్మిన వాని వలన ఈ సూచక క్రియలు జరుగుతాయంటండి. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు. ఏ సూచక క్రియలు? దెయ్యాలను వెళ్ళగొడతారు, భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తు పట్టుకుందరు, మరణకరమైనది ఏది త్రాగినను వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పాను. మరి ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ చేయాలి కదా. ఓన్లీ రోగాలకైనా నువ్వు స్వస్థత? పాములు పట్టుకోవాలి, పురుగు మందు ఏది విషపూరితమైనది, ప్రమాదకరమైనది ఏది తాగినా నీకు నువ్వు చచ్చిపోకూడదు, అప్పుడు నీకు స్వస్థత వరం ఉందంటే నేను నమ్ముతా. అప్పుడే ప్రపంచం నమ్ముద్ది.